హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome to my channel. నేను ముందు వీడియోలో అయితే షార్ట్ వీడియోలో ఈ బౌల్లో ఎందుకు చేశాను అనేసి అయితే క్వశ్చన్ అడిగాను. దానికైతే రిప్లై ఏం రాలేదు. మేబీ ఏదైనా రీజన్ అయి ఉండొచ్చు. బట్ మేము ఎందుకు చేసామనంటే, ఈ జున్ను పాలు అయితే ఆవు ఈనిన తర్వాత 3 లేదా 4 రోజుల వరకు మాత్రమే జున్ను పాలు వస్తాయి. తర్వాత నార్మల్ పాలు లాగా మనం వాడుకోవచ్చు అన్నట్టు. ఇలా జున్ను గడ్డ కట్టదు. సో ఫస్ట్ రోజు పాలు అనుకోండి, మనం అందులో గట్టిగా వస్తుంది కాబట్టి కేక్ లాగా అందులో మనం ఇంకొన్ని పాలు కలుపుకున్నా, వేరే సపరేట్గా పాలు కలుపుకున్నా ఏం కాదు, నార్మల్ పాలు. అలా కాదని మనం third day or fourth day పాలు ఇచ్చారనుకోండి, అప్పుడు మనం నార్మల్ పాలు కలిపితే అయితే మనకు అసలు జున్ను రాదన్నట్టు, పాలు విరిగినట్టుగా వస్తుంది తప్ప జున్నులాగా రాదు, కేక్ లాగా. సో ఆ టెస్టింగ్ పర్పస్ కోసం అయితే నేను అలా బౌల్లో చేశాను. ఇక్కడ జున్ను అయితే మా అత్తయ్య ప్రిపేర్ చేస్తున్నారు. ముందుగా అయితే ఒక గిన్నెలో జున్ను పాలు, మామూలు పాలు, బెల్లము, ఇలాచీ పౌడర్ అన్నీ కలుపుకొని కుక్ చేసుకోవడానికి అయితే పెట్టుకోవాలి. మేము ఇక్కడ వెడల్పాటి ప్యాన్ ఒకటి తీసుకున్నాం కదా, ఎందుకంటే కేక్ లాగా వెడల్పుగా రావాలని అయితే మేము అలా తీసుకున్నాము. నార్మల్ దాంట్లో మీరు ఎలా అయినా తీసుకోవచ్చు, ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా. మనం ఒకవేళ సైడ్లో ఇంత వెడల్పాటి ప్యాన్ అయినప్పుడు మాత్రం చుట్టూ హీట్ తగిలేలా అయితే చూసుకోండి. తిప్పుతూ గిన్నెను అటు ఇటు తిప్పుతూ స్టవ్ మీద హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రిపేర్ అయిపోయింది కదా. ఆ తర్వాత మేమైతే దేవుడి కోసం ఫస్ట్ పక్కకు తీసుకొని దేవుడికి ప్రసాదంగా పెట్టాము. తర్వాత అయితే మా వాడి కోసం అయితే లంచ్ బాక్స్ కోసం ఇలా ప్రిపేర్ చేసి వేడి వేడి జున్ను అయితే తీసుకెళ్ళాము. వాడైతే హ్యాపీ. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలాగే stay tune and subscribe my channel. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి, నాకు చాలా మోటివేట్గా ఉంటుంది. Thank you for watching.